Hi viewers, welcome to my channel Avani's world. Shri Vishwavasu నామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, కృష్ణపక్షం. ఈరోజు ద్వితీయ అండి. ఈరోజు సోమవారం, పుష్య నక్షత్రం. ఈరోజు మనం అమ్మవారి నామాన్ని జపించాలి. ఓం త్రిపుర సుందరి అయి నమః అనే నామాన్ని జపించడం వలన త్రిపుర అంటే మూడు పురాలు, త్రిశక్తి స్వరూపం, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తుల కలయిక. మనం జ్ఞానంతో ఆచరిస్తే మన సంకల్పం పనిచేస్తుంది, సిద్ధిస్తుంది. అలాగే ఈ నామాన్ని జపించడం వలన ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తులు అద్భుతంగా పనిచేస్తాయి. ఓం త్రిపుర సుందరి అయి నమః, ఓం త్రిపుర సుందరి అయి నమః, ఓం త్రిపుర సుందరి అయి నమః. ఈ నామాన్ని అందరూ కూడా ఈరోజు జపించండి. ఈరోజు మంచి మాట అండి. మనం ఎలా జీవించాలి అనేది ఈ మూడు నియమాలను పాటిస్తే మనం ఖచ్చితంగా మంచి ధర్మ మార్గంలో ఉన్నామని అర్థం అండి. ఒకటి, మనల్ని పెంచి పోషించిన వారు, మనల్ని చిన్న వయసు నుండి చేతులతో చేయి పట్టి నడిపించిన వారు, మనకి గోరుముద్దల్ని తినిపించిన వారిని మనం జీవితాంతం రుణపడి ఉండాలి. వారికి వాళ్ళను జాగ్రత్తగా కాపాడుకోవాలి. వారు చిన్నప్పుడు మనల్ని ఎలా కాపాడి మనకి తినిపించారో, జాగ్రత్తగా చూసుకున్నారో అదేవిధంగా మనం వాళ్ళని జాగ్రత్త చూసుకోవాలి. రెండవది, మనకి ఉపకార ఉపకారం చేసిన వాళ్ళకి కలలో కూడా అపకారం చేయొద్దు. మూడవది, మనల్ని నమ్మి మన మీద నమ్మకంతోనే ఆధారపడి ఉన్న వాళ్ళకి విశ్వాస ద్రోహం చేయొద్దు. ఇలా ఈ మూడు ఎవరైతే ఆచరిస్తారో వారిలో ధర్మం ఉంది అని అర్థం. వీటిలో ఏ ఒక్కటి బ్రేక్ చేసినా కూడా వాళ్ళు ధర్మంలో లేరని అర్థం. ఇక మనం ఏంటి అనేది పుట్టుకతోనే నిర్ణయించబడుతుంది. ఇప్పుడు ఒక టమాటా పండు టమాటా కాయలా కాసి, అది కాసిన తర్వాత దాన్ని ఇంకో పండులాగా మార్చమంటే మార్చలేము. అలాగే వంకాయ చెట్టు కాసింది వంకాయలాగా వచ్చిందాన్ని మనం కొబ్బరికాయలాగా మార్చలేము పూజలతోటి. అలాగే మనిషి తత్వాన్ని, మనసును మార్చే ప్రయత్నం మనం చేయవచ్చు, తప్పులేదు. కానీ వాళ్ళు మారకపోతే మనం స్వచ్ఛందంగా వదిలేసేయాలి. కొన్ని విషయాల్లో మనం మౌనం వహించాలి. కొన్ని విషయాలను మనం అడిగి తెలుసుకోవడం వలన మనకు క్లారిటీ వస్తుంది. పది మందికి మనం సహాయం చేస్తే కష్టకాలంలో మనకు ఎవరైనా సహాయం చేస్తారు. అదే మనం పది మందికి ద్రోహం చేస్తే మనకి కష్టం వచ్చినప్పుడు అదే పది మంది మనకి కష్టపెట్టడానికి, ద్రోహం చేయడానికి చూస్తారు. ఒక ఋషి ఉంటాడు. ఆ ఋషి పాపం తెలియకుండానే అతని చేతుల మీదుగా జింక చనిపోతుంది. ఆ జింక చనిపోవడంతోనే ఆ తల్లిదండ్రులు మిగతా జింకలు ఏవైతే ఉంటాయో అవి బాధపడుతూ ఉంటాయి. ఆ తర్వాత ఋషి మరుజన్మలో మానవుడిగా జన్మించి ఉంటాడు. తర్వాత చిన్న వయసులోనే పుత్రశోకాన్ని అనుభవిస్తాడు. ఇక భగవంతుణ్ణి ధ్యానంతో నేనేం పాపం చేశానని నాకు ఇంత బాధని ఇచ్చావు అని అడిగితే, ఇదంతా కర్మ సిద్ధాంతమే. పూర్వం రోజుల్లో నువ్వు ఇలా ఒక జింక చావుకు కారణమైపోయావు, అందుకే నీకు ఇలా కర్మ అనేది వచ్చింది. ఇదంతా వదిలేసి రాబోయే రోజుల్లో ఏం కావాలో దానిపై దృష్టి పెట్టు అని చెప్పేసి చెప్తాడు భగవంతుడు.
ఇంకా అంతే అండి. మనం ఏం చేసినా కూడా ఇప్పుడు అనుభవించేదంతా కూడా మన పూర్వజన్మ కర్మఫలాలతోనే మనకి ఆధారపడి ఉంటుంది. ఇక ఈరోజు నిత్య పరిష్కారం అండి. ఈరోజు సాయంత్రం లోపు గోవుకి గ్రాసం తినిపించండి, ఆకుకూరలు తినిపించండి. గోవును స్పర్శిస్తే ఎన్నో పాపాలు దూరం అవుతాయి. గోవు చుట్టూ ఒక ప్రదక్షిణ చేస్తే సర్వదేవతలను చుట్టూ ప్రదక్షిణ చేసిన పుణ్యఫలం లభిస్తుంది. రెండు ప్రదక్షిణలు చేస్తే బ్రహ్మాండాన్ని ప్రదక్షిణ చేసినంత పుణ్యం. అలాగే మూడు ప్రదక్షిణలు చేస్తే ముల్లోకాలను చుట్టి వచ్చిన పుణ్యఫలం అనేది మనకు లభిస్తుంది. ఇక ఈరోజు తారాబల నిత్య నక్షత్రం పుష్య నక్షత్రం అండి. అశ్విని మఖ మూల నక్షత్రం వారికి మిత్రతార, భరణి పూర్వ పూర్వష నక్షత్రం వారికి నైదవ తార, కృతికా ఉత్తర ఉత్తర శ్రవణ నక్షత్రం వారికి సాధక తార, రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి ప్రత్యక్తార, మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి క్షేమతార, ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి విపత్తార, పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రం వారికి సంపదతార, పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రం వారికి జన్మతార, ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి పరమమిత్రతార. రేపు ఉదయం ఆచరించవలసిన పూజ అండి. రేపు ఉదయాన్నే అంగారక చతుర్థి ఉంటుంది అండి. సంకష్టహర చతుర్థి అంటాం మనం. రేపు మంగళవారం వచ్చింది, ఆశ్లేష నక్షత్రం. రేపు నాగశిలలకు పాలు పోసి ఐదు ప్రదక్షిణలు చేసుకుని వస్తే సర్పదోషాలు సర్పశాపాల నుంచి విముక్తి లభిస్తుంది. అలాగే సంతానం లేని వారు బ్రహ్మ ముహూర్తంలో నాగశిలలకు డ్రాప్ బై డ్రాప్ పాలు పోసి ఆరు ప్రదక్షిణలు చేసి ఆ మిగిలిన తీర్థాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే సంతానం ప్రసా సంతానం లభిస్తుంది. ఇక ఈరోజు సాయంత్రం యోగక్షేమం అండి. ఈరోజు సాయంత్రం మహాలక్ష్మి ముందు తామరవతులతో నెయ్యి దీపం వెలిగించి ఎర్రని పుష్పాలను సమర్పించి లక్ష్మీ అష్టకాన్ని కానీ కనకధార స్తోత్రాన్ని కానీ పారాయణ చేయడం వలన ఇంట్లో ఉన్న దారిద్ర్యం తొలగిపోయి అప్పుల బాధ నుండి విముక్తి కలుగుతుంది. అలాగే చేసే వృత్తిలో వృద్ధి అనేది ప్రాప్తిస్తుంది. ఇది ఈరోజు ఓంకారం అండి. Thank you for watching. జై గురుదత్త.